హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రెయిన్ లిల్లీ గురించి మాట్లాడుకుందాము. నేను ఆన్లైన్లో అమెజాన్ నుండి కొన్ని rain lilly bulbs ఆర్డర్ చేశానండి. వాటిని రీపోర్ట్ చేశాను. దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అంతేకాకుండా చాలా విషయాలు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ విధంగా నేను చెప్పిందంతా మీరు విని ఆ ప్రకారంగా మీరు చేశారనుకోండి, మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. నేను రెయిన్ లిల్లీ బల్బ్స్ను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానని చెప్పాను కదండి. ఇవేనండి అవి. 2 బాక్స్ 2 టైప్స్ అనమాట. ఇవి ఆనియన్స్లో ఉంటాయి చూసారా. ఇవి 3 కలర్స్ అన్నారు, మల్టీ కలర్ అని చెప్పారు. ఇలా చిన్నగా ఉన్న ఇవేమో వైట్ కలర్ అండి. ఇవి లైట్గా దుంపల్లా ఉన్నాయి. అవి క్లియర్గా ఆనియన్స్లా ఉన్నాయి చూసారు కదా. వాటితో పాటు మన దగ్గర ఓల్డ్వి rain lilly plants ఉన్నవి, అవి కూడా రీపాట్ చేస్తాను. ఎందుకంటే చాలా చిన్న పాట్స్లో ఉన్నాయి. సో వాటిని పెద్ద వాటిలోనికి మార్చాలి, మంచి ఫుడ్ కూడా ఇవ్వాలి. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. దాని మీద కొంచెం పెద్ద సైజులోకి మార్చాను. యాక్చువల్లీ ఒక్క బల్బు మాత్రమే తీసుకొచ్చి నాటానండి. ఓపెన్ చేస్తే దాని నిండా బోలెడన్ని బల్బ్స్ ఉన్నాయి. సో అందుకే రీపాట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు రీపాట్ చేసే ముందు ఈ పైన ఆకులు ఉన్నాయి కదా, వాటిని కంప్లీట్గా కట్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తే ఫుల్గా బల్బ్స్ వచ్చేసాయి. నేను ఒక్క బల్బ్తో ఉన్న ప్లాంట్ని తీసుకొచ్చి నాటుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కువ బల్బ్స్ అయిపోయినాయి కదా. వీటిని సపరేట్ చేసుకుని మనం ఒక్కొక్క పాట్లో పెట్టుకోవచ్చు, కానీ నేను అలా డైరెక్ట్గానే కొంచెం పెద్ద పాట్లో పెట్టేస్తున్నాను అనమాట. చూసారా ఎంత చక్కగా వేర్లు అవి బయటకు వచ్చేసాయో. ఇప్పుడు మనం ప్లాంట్ని వేరు చేసింది ఈ పాట్లోంచి, బ్రౌన్ కలర్ పాట్లోంచి. ఇప్పుడు నేను కొత్తగా రీపాట్ చేయబోయే పాట్ అయితే ఇదండి, బ్లాక్ పాట్. మనం ఏ ప్లాంట్నైనా రీపాట్ చేసేటప్పుడు మనం ఇచ్చే పాట్ ఏదైతే ఉంటుందో దానికి డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా ఉండేటట్లుగా చూసుకోవాలండి. డ్రైనేజ్ సిస్టమ్ బాగోకపోతే మనం ఇచ్చే వాటర్ పాట్లో నిలబడిపోయి వేరు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి మనం పాట్కి డ్రైనేజ్ హోల్స్ చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. రీపాట్ చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందామండి. 50% గార్డెన్ సాయిల్ తీసుకోండి, 25% వర్మీ కంపోస్ట్ తీసుకోండి, 25% ఇల్లు కట్టుకునే ఇసుక తీసుకోండి. రెయిన్ లిల్లీకి ఇసుక కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకనంటే రెయిన్ లిల్లీకి శాండీ సాయిల్ అంటే ఇష్టం. అందులోనికి ఒక గుప్పెడు వేపపిండి తీసుకున్నానండి.
వేపపిండి వలన సాయిల్లో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. తర్వాత అందులోనికి ఒక గుప్పెడు బోన్ మీల్ తీసుకున్నానండి. కానీ మీరు ఇలా రిపోర్ట్ చేసేటప్పుడు 2 గుప్పెళ్ళ వేపపిండి, ఒక 3 గుప్పెళ్ళ బోన్ మీల్ తీసుకోండి. ఎందుకో అది నేను చివరిలో చెప్తాను. చూసారు కదా, ఈ విధంగా మట్టి మిశ్రమాన్ని రెడీ చేశాను. ఫస్ట్ ముందు మన దగ్గర ఉన్న ప్లాంట్స్ అని చెప్పాను కదండి, రెయిన్ లిల్లీ ప్లాంట్స్ పాతవి, వాటిని రీపోర్ట్ చేస్తున్నాను. దానికోసం వాటి చుట్టూ ఉన్న మట్టిని కొంచెం లూజ్ చేస్తున్నాను. లోపల బల్బ్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. రీపోర్ట్ చేసే ముందు పాట్ అడుగు భాగంలో ఏదైనా ఎండుటాకులు కానివ్వండి, ఊక కానివ్వండి, తర్వాత కొంచెం మట్టి యాడ్ చేసి అందులో మనం ప్లాంట్ని పెట్టి ఎంతవరకు మనకు అవసరమో అంతవరకు అడుగు భాగంలో ఎంత ఎత్తు కావాలో అంతవరకు మట్టి వేసుకొని ప్లాంట్ని పెట్టేసి మిగిలిన మట్టి మిశ్రమాన్ని చుట్టూ వేసేయాలి. బల్బ్స్ కనపడేలా మనం రీపాట్ చేసుకోవాలి. మొత్తం ఆకుల వరకు మట్టి కప్పేయకూడదు, అప్పుడు ఆకులు కుళ్ళిపోతాయి. ఇంకొక ప్లాంట్ కూడా ఉంది కదా, దాన్ని కూడా ఇదే విధంగా రీపాట్ చేసేసాను. చూసారా, బల్బ్స్ కనబడుతున్నాయి. అదే విధంగా మీరు రీపాట్ చేయాలి. ఆకుల వరకు మట్టి వేసేస్తే అవి కుళ్ళిపోతాయి, జాగ్రత్త. తర్వాత మనం ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేసిన బల్బ్స్ ఉన్నాయి కదా, వాటిని రీపాట్ చేద్దాము. తర్వాత అదేవిధంగా డ్రైనేజ్ హోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ఒక పాట్ని సెట్ చేసుకుని దాని నిండా ఇలా మట్టిని యాడ్ చేసి అందులో ఈ బల్బ్ని పెట్టేశాను. మనకు ఆ గ్రీన్ కలర్లో ఉన్న ఆకు ఉంది కదండి, అది కుళ్ళిపోకుండా బల్బ్ కనిపించేలాగా వేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియో చూపిస్తున్నట్టుగా పెట్టండి. అన్ని బల్బ్స్ను కూడా ఇలానే పెట్టేశాను. అంటే మల్టీ కలర్ అని చెప్పాను కదండి, 3 ఉన్నాయని, వాటిని అలానే రీపోర్ట్ చేశాను. అండ్ వైట్గా ఉన్నవని చెప్పాను కదండి, వాటిని కూడా సేమ్ అలానే రీపోర్ట్ చేసేసాను. మీకు వేపపిండి నేను ఒక గుప్పెడు వేసాను, మీరు 2 గుప్పెళ్ళు వేయమని చెప్పాను కదండి. బోన్మీల్ కూడా నేను ఒక గుప్పెడు వేసాను, మీరు 3 గుప్పెళ్ళు వేయమని చెప్పాను కదా. ఇవి రెండు ఆర్గానికేనండి. సో మొక్క త్వరగా డెవలప్ అవ్వాలంటే కొంచెం ఎక్కువ మనం బోన్ మీల్ ఇచ్చుకోవాలి, అందుకోసమే చెప్పాను. ఎందుకంటే నాకు మొక్క త్వరగా ఎదిగినట్టు అనిపించకపోతేను వెంటనే నేను బోన్ మీల్ను మళ్ళీ చుట్టూ చల్లాను అనమాట. సో అప్పుడు గ్రోత్ అనేది స్పీడ్ అవ్వడం చూశాను, అందుకోసమే మీకు చెప్తున్నాను. రీపోర్ట్ చేసేటప్పుడే మీరు ఎక్కువ బోన్ మీల్ను యాడ్ చేయండి. మన దగ్గర ఉన్న పాత ప్లాంట్ బల్బ్ ఒకటి వేరైపోతాను ఈ పాట్లో పెట్టానండి, అది మా వదిన పట్టుకెళ్ళిపోయారు. మీకు చూపిస్తున్నాను. ప్రతి బల్బ్ కూడా వాటికున్న ఆకులను బయటకు కనపడేలాగే నేను రీపోర్ట్ చేశాను. మీరు కూడా అదే విధంగా రీపోర్ట్ చేయాలి. ఈ విధంగా కంప్లీట్గా రీపోర్ట్ చేసిన తర్వాత డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ లీక్ అయ్యేంత వరకు మనం వాటరింగ్ కంప్లీట్గా చేయాలి.
ఇలా రీపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు బయట బోలెడంత వర్షం వస్తుంది ఆ రోజు. అందుకోసం మా చెల్లి వీడియో కోసం కొంచెం వాటర్ వేసారంతే. ఎలాగో వర్షం నీళ్ళు పడుతుంది కదా, రెయిన్ లిల్లీకి వర్షం నీరు చాలా అవసరం అని చెప్పి ఇంకా నార్మల్ నీళ్లు వేయడానికి ఇష్టపడలేదు. ఈ రీపోర్ట్ ప్రాసెస్ నేను ఇంట్లో చేశాను. మళ్ళీ ఆ బురద అంతా కిందకు వచ్చేస్తుంది, క్లీన్ చేసుకోవడం కష్టం, చల్లగా వాతావరణం ఉంది, ఆరడం కష్టం అని చెప్పి ఇంకా అలా చేసేసాము. తీసుకెళ్ళి మన వర్షంలో పెట్టేసామన్నమాట. సో మీరు రీపోర్ట్ చేసేటప్పుడు వర్షం లేకపోతే కంప్లీట్గా డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ బయటకు వచ్చేలాగా రీపోర్ట్ చేసుకోండి. రిజల్ట్స్ అయితే మీరు చూస్తున్నారు చూడండి. 3 కలర్స్ అని చెప్పాను కదా, లావుగా ఆనియన్స్లా ఉన్న బల్బ్స్ ఉన్నాయి కదా, అవి ఈ విధంగా వచ్చాయి. ఆకులు మాత్రమే వచ్చాయి, ఫ్లవర్స్ అయితే రాలేదు. నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే ఈ మాత్రం పాట్స్ అనేవి సరిపోవన్నమాట. ఇంకొంచెం పెద్ద పాట్ ఇవ్వాలి. అండ్ బోన్ మీల్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చుకోవడం మంచిది. తరువాత వైట్ కలర్వి బల్బ్స్ అని చెప్పాను కదా, అవి చూసారా ఎంత చక్కగా హైట్ అయ్యి మొగ్గలు వచ్చాయి చూడండి. ఎంత చక్కగా అయితే ఎదిగాయో చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు చూపించడానికి కూడా నేను చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను. చూసారా, ఇవి 5 బల్బ్స్ నేను నాటాను. 2 పాట్స్ బ్లాక్ పాట్స్ కింద పడి పగిలిపోయినవి. అప్పుడు ఆ బల్బ్స్ తీసుకొచ్చి నేను వేరే పాట్స్లో రీపాట్ చేసేసాను. అంటే ఆ వర్షంలో తీసుకొచ్చి మట్టి పెట్టేసి అందులో వేసేసాను తప్ప ప్రత్యేకించి మట్టి మిశ్రమాన్ని కలిపి అయితే ఇవ్వలేదు. అవి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, ఇవన్నమాట. తర్వాత చుట్టూ బోన్ మీల్ ఇచ్చేసాను అంతే. ఆకులు అయితే ఇంత చక్కగా డెవలప్ అయినాయి, మొగ్గలైతే ఇంకా రాలేదు. మీకు ఒక విషయం చెప్తానండి, ఇప్పుడు ఈ కలర్ పాట్స్ ఉన్నాయి కదా, ఈ మాత్రం సైజ్ అయినా మీరు బల్బ్స్కి ఇవ్వండి. నేను చిన్న చిన్న బ్లాక్ పాట్స్ ఇచ్చాను కదా, అది నాకు కరెక్ట్ అనిపించలేదు. సో అది నాకు ఒక మిస్టేక్గా అనిపిస్తుంది, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కొంచెం పెద్ద పాట్సే ఇవ్వండి. వీటిని నేను రీపోర్ట్ చేసేస్తాను, అంటే కొంచెం పెద్ద పాట్స్లో మార్చేస్తాను. అది కూడా వీడియో చేసి పెడతానండి కన్ఫామ్గా. మీరైతే రీపోర్ట్ చేసేటప్పుడు కొంచెం పెద్ద పాట్స్నే ఎంచుకోండి. సో బల్బ్స్ రిజల్ట్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా మనం ఓల్డ్ ప్లాంట్స్ కూడా రిపోర్ట్ చేసాం కదా, వాటి రిజల్ట్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా మొగ్గలు వస్తున్నాయి, పూలైతే చాలా చాలా విరగబూస్తూ ఉంటాయి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఈ రిపోర్ట్ తర్వాత. అండ్ ఏంటంటే కొన్ని నేర్చుకున్నాను, నేర్చుకున్న ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికి కంటిన్యూగా ఇంకొక వీడియో చేస్తాను, అంటే వీటన్నింటినీ వేరే పార్ట్స్లోకి రిపోర్ట్ చేస్తాను అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో, నచ్చిందా? నచ్చుతుందని అనుకుంటున్నాను, మీకు ఉపయోగపడుతుందని కూడా ఆశపడుతున్నాను. మీకు నచ్చిందా, ఉపయోగపడుతుందా? తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి అండ్ ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. మీరు ఆ విధంగా చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, దానితో పాటు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.